హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Bhanu Telugu vlogs. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చానండి. ఇది మన పోలవరం ప్రాజెక్టు దగ్గర గోదావరి మధ్యలో కొండ మీద ఈ గుడి ఉంటుందండి. ఇది ఇక్కడ వెంకటేశ్వర స్వామి శివాలయం దేవాలయాలు ఉంటాయండి. ఇక్కడ ఈ గుడికి ఒక ప్రసిద్ధి ఉందండి. మనం ధర్మబద్ధంగా ఏదైనా కోరిక కోరుకుంటే వెంటనే నెరవేరుతుందండి. ఇంకో స్పెషల్ ఏంటంటే ఇక్కడ చాలా షూటింగ్లు జరిగినాయండి. మన నాగార్జున గారి సినిమా జానకిరాముడు సినిమా షూటింగ్ ఇక్కడే జరిగిందండి. సాంగ్ షూటు, క్లైమాక్స్ సీను అన్నీ ఇక్కడే తీశారు. ఈ గుడి చూడడానికి చాలామంది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారండి. చాలా బాగుంటుందండి టెంపుల్ లొకేషన్ అంతా. ఒకసారి చూడండి లొకేషన్. కొండ నుంచి గుడి దగ్గర నుంచి తీసిన వీడియో. మన గోదావరి పక్కనే ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో లొకేషన్ అంతానే. చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి లొకేషను. చూడండి, మీరే చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఈ సన్సెట్లో ఒకసారి ఆ గోదావరి వ్యూ. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది పక్క పక్కన ఉంటుందండి శివాలయం, వెంకటేశ్వర స్వామి ఒకే గుళ్ళో గర్భగుడిలో ఉంటారు. చూడటానికి అయితే మనకు రెండు కళ్ళు సరిపోవంత అందంగా ఉంటుందండి ఇక్కడ లొకేషన్ వచ్చి.
వీరందరూ కూడా సహకారంతో ఈ ప్రోగ్రాం జరిగిందండి. వాళ్ళే వారి కుటుంబాన్ని ఆ శ్రీనివాసు
చూడండి, మీరే చూడండి ఒకసారి ఎంత బాగుంది ఇది. ఇక్కడ మేము వచ్చేటప్పటికి ఇక్కడ కోలాటం జరుగుతుందండి. ఇక్కడ చాలా బాగా చేశారు, చిన్నపిల్లలతో చేశారండి కోలాటం. చాలా ఆకట్టుకుందండి. ఇంకా వీళ్ళే అండి కోలాటం చేసిన భక్తులు, చాలా బాగా చేశారండి. ఇక్కడ గర్భగుడిలోనే కాకుండా బయట కూడా చాలా విగ్రహాలు ఉంటాయండి. ఇది పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. నెక్స్ట్ వచ్చేసి మన నందీశ్వరుడు ఉంటారండి. దాంతోపాటు శివుడు పెద్ద విగ్రహం ఒకటి ఉంటుందండి ఇక్కడ. నిజంగా మీరు అందరూ ఒకసారి చూస్తే అండి మీకు చాలా థ్రిల్ ఫీల్ అవుతారు ఈ గుడి. ఎందుకంటే చుట్టూ పక్కన గోదావరి ఉండడం వల్ల చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ శ్రీరాములు సీతారాముల వారి టెంపుల్ అండి ఇది. ఇది కొండకి దిగువ ప్రాంతంలో ఉంటుందండి. ఎప్పుడైనా అలాగా పోలవరం విజిట్కి వస్తే అండి ఒకసారి ఎప్పుడైనా సందర్శించండి. చాలా బాగా ఫీల్ అవుతారు మీరు. Okay friends, bye.